Hi friends, welcome to my channel. ఈరోజు నేను చికెన్ పచ్చడి చేస్తున్నాను. దానికి నేను కిలో చికెన్ తీసుకున్నాను. ఇలాగా చిన్న సైజు ముక్కలు కట్ చేయించుకోవాలి. చికెన్ నీట్గా కడుక్కుని నీళ్ళు లేకుండా ఇలాగ పొడిగా ఉండాలి చికెను. ఇప్పుడు మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకుని కలుపుకుందాం. సాల్ట్ పసుపు ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి 10 నిమిషాలు. ఇప్పుడు మనం చికెన్లో కావాల్సిన మసాలా వేపుకుందాము. 2 ఇంచులు దాల్చిన చెక్క, ఒక 6 యాలకులు, 10 లవంగాలు, పెద్ద స్పూన్తో 2 స్పూన్లు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ఆవాలు వేపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. కేజీ చికెన్లోకి ఇలాగ వేసుకోవాలి. ఇలాగ ఈ విధంగా వేపుకోవాలి. ఇలాగ వేపుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చల్లారాక మిక్సీ పట్టుకుందాం. మసాలా అయితే చల్లారింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నది ఒక ప్లేట్లో తీసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని ఇప్పుడు మనం చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఉడికించుకోవాలి. చికెన్లో ఈ వాటర్ ఎలాగొచ్చినాయో ఫ్రెండ్స్, ఈ చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయేలాగా మనం ఈ చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ అంతా ఇలాగా ఇంకిపోయినాయి. ఇప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. స్టవ్ పై వేరే కడాయి పెట్టుకుని హాఫ్ లీటర్ పల్లీల నూనె వేసుకోవాలి. పల్లీల నూనె వాడాలి పచ్చడికి.
ఆయిల్ అయితే వేడయ్యింది. మనం చికెన్ వేసుకుందాం. ఇప్పుడు చికెన్ వేపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి చికెను. ఇంకా కొంచెం వేగాలి చికెను. ఈ విధంగా ఉన్నప్పుడు తీయకూడదు, పచ్చడి బూసు వచ్చేద్ది. ఇంకా కొంచెం డ్రై అవ్వాలి చికెన్ మొత్తం. చక్కగా వేగిపోయింది చికెన్ అయితే. ఇది కలర్లో వేగాలి. ఇప్పుడు మనము అల్లం పేస్ట్ వేసుకుందాము. ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నాను. 100 గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. అల్లంలో ఉన్న పచ్చి వాసన అంతా పోయే వరకు వేపుకోవాలి మనం. అల్లం పేస్ట్ చికెన్ కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాము. కొంచెం చల్లారాక కారం ఇవి కలుపుకోవచ్చు మసాలా. 3 నిమ్మకాయలు రసం వేసుకోవాలి. ఇక పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకోవాలి. నిమ్మరసం పిండుకుందాము ఒక గిన్నెలోకి. గింజలు లేకుండా పిండుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న మసాలా పొడి, పావు కప్పు సాల్టు, 2 కప్పులు కారం వేసుకోవాలి. ఇది ఇంట్లో కూరలో వేసే కారం కాదు, 3 మ్యాంగో మిర్చి పౌడర్ ఇది. ఇప్పుడు 2 కప్పులు వేసుకోవాలి. ఇది 2 కప్పులు కారం వేసుకోవాలి. ఇంకా స్పైసీగా కావాలంటే వేసుకోవచ్చు. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక నైట్ ఇలాగ ఊరాలి. తెల్లారి డబ్బాలో వేసుకోవాలి. ఇలాగ ఆయిల్ అయితే పైకి తేలింది. ఒక నైట్ పక్కన పెట్టాను. ఇప్పుడు మనం తడిగా లేని డబ్బాలో వేసుకోవాలి. నిల్వ ఉంటుంది పచ్చడి. ఇటువంటి డబ్బాలో వేసుకోవాలి. ఇది నెల 2 నెలల్లో నిల్వ ఉంటుంది పచ్చడి. ఇలాగ ఇంట్లో చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మనం బయట కొనుక్కుని తినే కన్నా ఇలా నెలకు ఒకసారి ఇలాగ చికెన్ తీసుకొచ్చి పచ్చడి పట్టుకుని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.